రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండల్ తుక్కుగూడ మున్సిపాలిటీ ఔటర్ రింగ్ రోడ్ వద్ద కబేలాలకు తరలిస్తున్న అరవై గోమాతను గోరక్షక్ దళ్ బోధ యాదగిరి రెడ్డి శ్రీధర్ కాల్ సింగ్ ఆధ్వర్యంలో పట్టుకొని పహాడి షరీఫ్ పోలీస్ స్టేషన్ కి అప్పగించి అక్కడి నుంచి చిన్న జీయర్ స్వామి గోశాలకు తరలించడం జరిగింది. ఎన్నిసార్లు ఇలా గోమాతలను వేల సంఖ్యలో కబేలాలకు తరలిస్తున్న గవర్నమెంట్ కానీ పోలీస్ శాఖ వారు కానీ ఎక్కడ కూడా చెక్ పోస్టులు వేయకుండా కబాలాలకు తరలించే వారి నుండి మామూలు తీసుకుంటూ చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. రోజుకు సుమారుగా వేల గోమాతలకు ప్రాణాలు తీస్తున్న వాళ్లకు గవర్నమెంట్ కానీ పోలీస్ శాఖ వారు కానీ సపోర్ట్ చేస్తూ గోరక్షణలో పాల్గొంటూ ఆవులను రక్షిస్తున్న వారి మీద కేసులు పెడుతూ హింసిస్తున్నారు. మీకు ఈ గోమాతల పాపం ఊరికే పోదు, అధికారం మీ చేతిలో ఉంది కదా అని మీరు విర్రవీగుతున్నారన్నారు. ఎన్నడో ఒకరోజు అనుభవించక తప్పదని హెచ్చరిస్తూ మిత్రులారా, ఈ గోమాతలను కాపాడవలసిన బాధ్యత మనందరిపైన ఉందని దయచేసి గోమాతలను కాపాడదాం. జై గోమాత.
జై గోమాత. ఈరోజు తుక్కుగూడ మున్సిపాలిటీలో మనము ఏదైతే ఓఆర్ఆర్ జంక్షన్లో ఎగ్జిట్ నెంబర్ ఫోర్టీన్ ఇక్కడ ఏదైతే ఆ కబేలాలకు తరలిస్తున్నటువంటి ఆవులను ఇక్కడ గోరక్షక దళ అదేవిధంగా బజరంగ్ దళ ఆధ్వర్యంలో ఈ యొక్క కంటైనర్ను పట్టుకోవడం జరిగింది. ఇందులో సుమారుగా అరవై నుంచి డెబ్బై ఆవులు, చిన్న చిన్న లేగదూడలు, పాలు మరగనటువంటి లేగదూడలంగిన ఈ యొక్క బహదూర్పుర స్లాటర్ హౌస్ కు తీసుకెళ్లడం జరుగుతుంది. వీటిని ఈ రోజు ఇక్కడ ఆపడం జరిగింది. ఇక్కడ నుంచి మేము ప్రభుత్వానికి పదే పదే దాదాపుగా ఈ యొక్క శ్రీశైలం హైవేలోనే సుమారుగా ఈ శ్రీశైలం హైవేలోనే సుమారుగా దాదాపుగా వంద నుంచి రెండు వందల వాహనాలు ఇప్పటికి ఆపడం జరిగింది. ఇక్కడ ఎవరికైనా పట్టించుకున్న పాపాలు లేదు, ఎక్కడైనా చెక్ పోస్టులు లేవు. ఎక్కడెక్కడైనా పోలీస్ శాఖ వారు ప్రతిసారిగినా మేము చెప్తా ఉన్నాం, ఇక్కడ చెక్ పోస్టులు వేయండి, ప్రతి హైవేలో చెక్ పోస్టులు వేయండి, ఓఆర్ఆర్ దిగేటప్పుడు చెక్ పోస్టులు వేయండి అని చెప్తా ఉన్నాము. ఎక్కడైనా పట్టించుకునే పాపం లేదు. మొన్న మొన్న చూస్తా ఉన్నాం మనము ఘట్కేసర్లో జరిగిన సంఘటన చూస్తా ఉంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే ఈ పోలీస్ శాఖ వారు కానీ గవర్నమెంట్ వాళ్ళు కానీ ఎక్కడ పట్టించుకునే పాపన పోదు. గోరక్ష దళ ఆధ్వర్యంలో అదేవిధంగా బజరంగ్ దళ ఆధ్వర్యంలో ఈ గోవులను రక్షించే సంరక్షణ చేయాలన్న ఒక గొప్ప సంకల్పంతో ముందుకు వచ్చిన వాళ్ళని తీసుకెళ్లి అరెస్టు చేసి ఏదైతే పోలీస్ స్టేషన్ లో దోషి లేని కేసులన్నీ మీద పెట్టి చేస్తా ఉన్నారో ఘట్కేసర్ ఘటన మనం మొన్న చూస్తా ఉన్నాం. ఖబర్దార్, ఇక్కడ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం మేము, దయచేసి మీరు చేసే పని మేము చేస్తున్నాము, మీరు అనుకుంటే మేము ఎందుకు వస్తాం? ఒకవేళ మీరు అన్నట్టయితే మీకు దొరకని మాకెట్లా దొరుకుతున్నాయి, ఎక్కడ వదలేవని చెప్తా ఉన్నారు కదా, మీకు దొరకనటువంటి ఈ ఆవులో మాకెలా దొరుకుతున్నాయి అని అడుగుతున్నాం. ఇప్పటికైనా గవర్నమెంట్ మేము కోరుతా ఉన్నాం రేవంత్ రెడ్డి గారిని, దయచేసి నువ్వు ఎలక్షన్లో అయినా నువ్వు వాగ్దానం చేయడం జరిగింది, గోమాతను రక్షిస్తా అని చెప్పినావు, ధర్మరక్షణలో పనిచేసినటువంటి వ్యక్తివి, మేము ఇక్కడ నుంచి మేము వేడుకుంటున్నాం, దయచేసి ఇప్పటికైనా ఈ గోరక్షణలో మీరు పట్టించుకొని ప్రతి హైవేలో చెక్ పోస్ట్ వేసి ఎక్కడ పెద్ద పెద్ద పోతున్నాయని కాదు, చిన్న చిన్న లాగలు పోతా ఉన్నాయి. ఈ గోవులు లేకపోతే ఈ దేశం లేదు, ఈ రాష్ట్రం లేదు, ఈ రాష్ట్రం ఎలా సుభిక్షంగా ఉంటుంది అనుకుంటారు? ఒకసారి ఆలోచన చేయండి. ధర్మరక్షణలో గోవు ఎంత పుణ్యమైనదో, గోవులో ఉన్నటువంటి సకల దేవతలు కొలువైనటువంటి గోవుని మన కళ్ళ ముంగట కోస్తా ఉంటే రక్తం ఏరులై పారుతూ ఉంటే, ఈ రక్తం అంతా ఆ మూసీలో పడి పారుతూ ఉంటే మీకు ఎలా మీకు తిండి నోట్లోకి పోతుందని ఇక్కడ నుంచి అడుగుతా ఉన్నాం మేము. దయచేసి రక్షించండి వీటిని. మీరు రక్షించకపోయినా పర్వాలేదు, మేము రక్షిస్తాం, కానీ మాకు సహకరించాలని మేము ఇక్కడ నుంచి చెప్తా ఉన్నాం. అనేకమైనటువంటి కేసులు మా కార్యకర్తల మీద ఎక్కడ చూసినా గినా వాళ్ళని బయటికి వెళ్ళొద్దని, వాళ్ళని తొక్కేయాలని ఏదైతే ఈ కబేళాలకు తరలిస్తున్న వారితో చేతులు కలిపి వాళ్ళతోని లంచాలు తీసుకొని ఈ రోజు ఈ యొక్క ఆవులను తరలిస్తుంటే మీరు పట్టించుకోకైనా వీటిని రక్షించండి, వీటిని కాపాడండి. వీటికి అన్నిటికీ చట్టాలు ఉన్నాయి, ప్రతి ఒక్కదానికి చట్టం ఉంది. చట్టాన్ని అమలు చేయమని ఇక్కడ నుంచి ప్రాధేయపడతా ఉన్నాం. లేదంటే ఇంకా అయినా ప్రతి గ్రామం నుంచి బజరంగ్ దళ అదేవిధంగా గోరక్షక దళ కార్యకర్తలు వచ్చి ఒక్క ఆవుల బండిగిన పోకుండా పట్టుకుంటారని ఇక్కడ ఇక్కడ నుంచి హెచ్చరిస్తున్నాము. జై గోమాత.
जय गोमाता। कंटिन्यू उसी पर लो।
अच्छा बोलो दो शब्द बोलो बोलो లేదు కలు ठहरो అన్న ఒకసారి వంట బోల్ యాదగిరి అన్న.
एक काम करो, ऊपर चढ़ो जल्दी, ऊपर चढ़ो जल्दी, बात करो। भाई नया वीडियो।